హాయ్ హలో అందరికీ sweet sahasra ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటి అని చూస్తున్నారా? శనగ గుడాలండి. నేను నిన్న నైట్ శనగలు నానబెట్టేశాను. నానబెట్టేసి ఈరోజు గుడాలు చేస్తానని చెప్పి నైటే నానబెట్టేశాను. ఈ గుడాలు కుక్కర్లో వేసేసి నీళ్ళు కొన్ని పోసుకొని పొయ్యి మీద పెట్టేస్తున్నాను. చూడండి, శనగ గుడాలు ఎలా చేయాలనో చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయాయి. చూడండి, శనగలు ఉడికినాయా చూడండి. ఒకటైతే ఇలా ఉడికినాయా లేవా చూద్దాం. శనగలు ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత దీనికి మిరపకాయలు, ఉల్లిగడ్డలు నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. తాలింపు వేస్తున్నాను. ఇందులో దానికి సరిపడంత నూనె వేసుకొని తాలింపు వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట అనిపించాక మిరపకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఇలాగే చేస్తారా శనగ గుడాలు? ప్రొద్దున స్నాక్స్కి చాలా బాగుంటుంది అందరికీ, పిల్లలకి. నేనైతే పిల్లలకి ఇష్టమని చెప్పి చేస్తున్నాను. ఉల్లిగడ్డలు మిరపకాయలు కాసేపు వేగాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేగినాక కొంచెం ఉప్పు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత శనగలు ఉడికిన శనగ శనగల్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవడమే. దీన్ని అన్నీ కలుపు కలిపే విధంగా కలవ కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా శనగ గుడాలు రెడీ అవుతున్నాయి. మా వాళ్ళు ఎప్పుడెప్పుడు రెడీ అవుతాయా తిందామా అన్నట్టు చూస్తున్నారు. తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను ఏమేస్తున్నానో అల్లం ఎల్లిగడ్డ తర్వాత వేస్తే బాగుంటుంది. ఆ తాలింపులో వేస్తే మనకు స్మెల్ రాదు. ఇందులో ఇప్పుడు ఇలా వేసాక నిమ్మరసం కూడా పిండాను. చూడు చూడండి, ఇలా వేసుకుంటే గుమగుమలాడే శనగ గుడాలు రెడీ. చూడండి, మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Okay, bye friends.